హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, పార్వతీదేవికి చెలికెత్త అయినటువంటి ఈ యోగిని దేవతను ఈ పేరుతో పిలిస్తే చాలు కోరింది కోరినట్టు అందిస్తుంది. ఈ ప్రపంచంలో ఏది కోరినా మీ సొంతం చేస్తుంది, మీ వశం చేస్తుంది, మీరు ఆకర్షించే విధంగా చేస్తుంది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా. ఎందుకు అంటే ఈమె చాలా చాలా శక్తివంతమైనటువంటి ఒక యోగిని దేవత. చెప్పాను కదా, పార్వతీదేవికి చెలికెత్త అయినటువంటి ఈమె. పార్వతీదేవి దగ్గర అరవై నాలుగు మంది తనకు సహాయం చేయటానికి చెలికత్తెలు ఉంటారండి. అందులో ముఖ్యమైన వారు ఈ యోగిని దేవత. ఈమెను గనక తలిచారు, కొలిచారు, పిలిచారు అంటే పరుగు పరుగున వస్తుంది, మీ కోరిక తీరుస్తుంది, మీకు కావాల్సింది కావాల్సిన సమయానికి అందించి వెళ్తుంది. ఏదైనా అవనివ్వండి, ఇది అది అని ఏది కాదండి, ప్రతి ఒక్కటి మనిషికి ఏమి అవసరమో ప్రతి ఒక్కదాన్ని తీర్చి వెళ్తుంది. మీకు ఈ మధ్య ఎప్పుడైనా అనిపిస్తూ ఉందా, నాకు ఆకర్షణ శక్తి తగ్గింది, జాబుని ఆకర్షించలేకపోతున్నాను, డబ్బుని ఆకర్షించలేకపోతున్నాను, వ్యక్తిని ఆకర్షించలేకపోతున్నాను, ఒక వస్తువుని ఆకర్షించలేకపోతున్నాను, నేను ఎవరికో ఇచ్చిన డబ్బు మళ్ళీ రిటర్న్ నేను ఆకర్షించలేక, ప్రతి ఒక్కటి కూడా ఒక కాలేజీలో ఒక సీటు ఆకర్షించలేకపోతున్నాను, ప్రమోషన్ని ఆకర్షించలేకపోతున్నాను, ఒక పదవిని ఆకర్షించలేకపోతున్నాను, అంతెందుకంటే ఎగ్జామ్స్ రాస్తే అందులో మార్క్స్ నేను ఆకర్షించలేకపోతున్నాను. ఇలా మీకు అనిపించిందా? నాలో ఆకర్షణ శక్తి తగ్గిపోయింది అని అనిపించిందా? ఎందుకో కానీ మనుషులు నన్ను చూస్తే అంత అట్రాక్ట్ అవ్వటం లేదు. నేను ఏదైనా మంచిగా మాట్లాడుతూ ఉంటే కూడా చిరాకుగా మొహం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంటే నా మొహం చూస్తేనే పడట్లేదు. ఏంటి ఈ పని నాకు జరిగిపోతుంది, ఇది నాకు ఈ అవకాశం నాకు సొంతం అయిపోతుంది అని అనుకున్న లాస్ట్ మూమెంట్లో కూడా అది కాకుండా పక్క వాళ్ళకి అయిపోతుంది. ఇలా ఆలోచించారు, అది ఎప్పుడు జరుగుతుందో? మనలో ఎప్పుడు ఆకర్షణ శక్తి తగ్గుతుందో అప్పుడు ఏది కూడా మన దగ్గరికి రాదు. మనం ఎంత కోరుకున్నా, ఎంత తపించినా, దానికోసం ఎంత తల్లకిందలు తపస్సు చేసినా కూడా దాన్ని మనం సొంతం చేసుకోలేం. అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, డబ్బు కావచ్చు, పదవి కావచ్చు, జాబ్ ఏదైనా అవనివ్వండి, మనలో ఆకర్షణ శక్తి ఎప్పుడు తగ్గుతుందో అప్పుడు దేన్ని కూడా ఆకర్షించలేం. అలా కాదండి, మాకు విపరీతమైన ఆకర్షణ శక్తి పెరగాలి. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటి కూడా మా వెంట పరుగులు పెట్టాలి. డబ్బేంటి, జనాలేంటి, వస్తువులేంటి, పేరేంటి, ప్రతిష్ట ఏంటి, ఆస్తులేంటి, ఐశ్వర్యాలేంటి, ఆరోగ్యాలేంటి, ఆనందాలేంటి, ప్రతి ఒక్కటి మా వెంట పరుగులు పెట్టి రావాలి. ఈ ప్రపంచంలో దేన్నైనా మేము అట్రాక్ట్ చేసుకోవాలి, సొంతం చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే కోరుకుంటారో, అలాంటి ఆశ ఎవరికైతే ఉంటుందో అలాంటి వారు ప్రేమతో భక్తిపూర్వకంగా ఈ యోగిని దేవతను గనక ఈ పేరుతో పిలిచారు అంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రపంచంలో మీరు కోరుకున్న ప్రతి ఒక్క దాన్ని మీకు సొంతం చేసి వెళ్తుంది. మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి అన్నది పెరుగుతుంది. అప్పుడు ఎంతటి వారైనా సరే మీరు ఏం చెప్పినా తల ఊపేస్తారు, మీ మాటకు సరే అంటారు, మీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. ప్రతి ఒక్కటి మీకు సరెండర్ అవుతుంది, ఏదైనా అవ్వనివ్వండి. మరి అలాంటి శక్తి మీకు కావాలా? కావాలి అని అనుకుంటే ఆ యోగిని దేవత పేరు తెలుసుకోవాలి కదా, ఆమెను ఏ పేరుతో పిలవాలో తెలుసుకోవాలి కదా, ఏ సమయంలో పిలవాలో తెలుసుకోవాలి కదా, ఎన్నిసార్లు పిలవాలో తెలుసుకోవాలి కదా. అప్పుడు మన ఛానల్ని ఫాలో అయిపోవాలి కదా. కాబట్టి మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. విషయం అంతా అక్కడ ఉంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మీరు మన ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారు, వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ ఉండే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. కొంతమంది అంటుంటారు, మా ఇంట్లో ఒప్పుకోరండి, మేము ఎక్కడికైనా వెళ్ళి ఎవరి దగ్గరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలి అంటే ఒప్పుకోరండి, ఎవరికైనా తెలిస్తే బాగుండదండి, అదండి ఇదండి అంటూ ఎంతో బాధపడతారు. కానీ మా ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ అవ్వాలి అన్న ఆశ ఉంటుంది. అలాంటి వాళ్లకు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారానే, ఎవరికి తెలియాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అప్పనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికి చక్కటి సొల్యూషన్స్ ఇస్తారు. అంతేకాకుండా మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారండి, అంటే నేను సరిగ్గా సంపాదించలేకపోతున్నాను, డబ్బుని ఆకర్షించలేకపోతున్నాను, ఏ పనులు అనుకున్నా మధ్యలో ఆగిపోతున్నాయి, ఏవో ఒక ఆటంకాలు అవరోధాలు ఏర్పడుతున్నాయి, ఇంకేంటి ఇంకంత పూర్తి అయిపోతుంది, నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి అయిపోయింది అనంగా ఇంకా అక్కడ స్ట్రక్ అయిపోతుంది చూడండి. వన్ పాయింట్లో ఒక్క పాయింట్ అస్సలు ముందుకు కదలదు, ఎంత ప్రయత్నించిన అన్ని విషయాలు ఇలా ఉన్నాయి. ముద్ద నోటి దాకా వస్తుంది కానీ నోట్లోకి వెళ్లకుండా పోతుంది, ఆ నేల జారి పడిపోతుంది, అలా అయిపోతుంది, చేయి జారి పడిపోతుంది. నేను బిజినెస్లో గ్రోత్ అవ్వలేకున్నాను, లైఫ్లో సెటిల్ అవ్వలేకపోతున్నాను, ప్రతి ఒక్క దాన్ని కూడా కోరుకుంటాను, ఆశపడతాను, ఇష్టపడతాను, కానీ ఏది కూడా నా సొంతం చేసుకోలేకపోతున్నాను, ఆకర్షించలేకపోతున్నాను. ఆఖరికి నేను కోరుకున్న వ్యక్తిని కూడా నేను ఏదైనా మంచి మాట చెప్దామంటే కూడా అది ఎవరికీ నచ్చట్లేదండి. నన్ను ఒకలా విచిత్రంగా చూస్తున్నారు. అంటే నా మాటకు కూడా అంత విలువ లేదా, నా మాటకు కూడా అంత ఆకర్షణ లేదా, అంతెందుకు ఇంట్లో నా వాళ్ళు కూడా నా మొహం చూడటానికి ఇష్టపడటం లేదండి. అంటే అంతటి ఆకర్షణ శక్తి నేను కోల్పోయానా, నాకు లేదా, నేను దేన్ని ఆకర్షించలేనా అని చాలా మంది బాధపడుతుంటారు. ఎప్పుడు మనల్ని చూసి కొంతమంది నిష్కారణంగా గొడవకు వస్తుంటారు. చూసారా, మనల్ని చూస్తేనే ఎందుకో ఫేస్ చిరాగ్గా పక్కకి తిప్పేసుకుంటారు. మనం మంచిగా మాట్లాడితే కూడా చాలే నువ్వు చెప్పింది చాలే ఆపు అని అంటారు, చిరాకు వచ్చేస్తుంది, లేదా గొడవకు వచ్చేస్తారు. అనవసరంగా మన మీద ఉన్నవి లేనివి అన్ని కూడా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే మనం నచ్చట్లేదు, మనం ఇక్కడ నచ్చటం లేదు, ఏ కారణము లేకుండా మనం నచ్చట్లేదు, మనల్ని చూసి విసుక్కుంటున్నారు, పక్కకి తల తిప్పేసుకుంటున్నారు, చిరాకు పడుతున్నారు అంటే మనలో ఆకర్షణ శక్తి లేదు. ఇప్పుడు ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాము, మంచిగా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాము, వాళ్ళు చెప్పినవన్నీ కూడా అడిగినవన్నీ కూడా చెప్పేశాము, ఇంకేంటి ఈ జాబ్ నాకే అనుకున్న సమయంలో పక్క వాళ్ళు అందంత మాత్రంగానే చెప్పారు. అప్పుడు అనిపిస్తుంది ఎంతగా చెప్పలేదులే, నేనే బాగా చెప్పాను, నాకు ఉద్యోగం వస్తుంది అనుకున్న క్షణంలో మనకు రాకుండా పక్క వాళ్ళకు వెళ్తుందని చూడండి. అక్కడ కారణం ఏంటి? మీలో ఆకర్షణ శక్తి లేదు, ఆకర్షణ శక్తి తగ్గిపోయింది. ఇలా ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇలా ప్రతి ఒక్కటి మన దాకా వచ్చి పక్క వాళ్లకు వెళ్ళిపోతుంది అని అంటే మనలో ఆకర్షణ శక్తి లేదు. అప్పుడు ఏం చెయ్యాలి? ఈ ఒక్క మోహిని దేవతను గనక మీరు ప్రేమతో పిలిచారు, తలిచారు అంటే, ఈ యోగిని దేవతను పిలిచారు అంటే ఖచ్చితంగా మీకు విపరీతమైన ఆకర్షణ శక్తిని పెంచి వెళ్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, దారిలో వెళ్తున్నా చుట్టూ వెళ్లే వాళ్ళు కూడా తల తిప్పి మీ వైపు చూడాలి. ఏదో ఒక ఆకర్షణ, ఒక అట్రాక్షన్, అది ఏ విధంగా అయినా అవనివ్వండి. అలా ఒక ఆకర్షణ శక్తి పెరిగిందంటే ప్రతి ఒక్కటి మీ వెంట పరుగులు పెట్టాల్సిందే. డబ్బు కూడా మీరు ఆకర్షించుకుంటారు, పేరుని ఆకర్షించుకుంటారు, ఉద్యోగాన్ని ఆకర్షించుకుంటారు, ఆస్తిని ఆకర్షించుకుంటారు, అందాన్ని ఆకర్షించుకుంటారు, ఆరోగ్యాన్ని ఆకర్షించుకుంటారు, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఆకర్షించుకుంటారు, జనాలని ఆకర్షించుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా మీ సొంతమవుతుంది. ఎక్కడికైనా ఒక పని మీద వెళ్తే వంద మంది మీ ముందు క్యూలో ఉంటే కూడా మిమ్మల్ని పిలిచి మీ పని చేసి పెడతారు. అలా అప్పుడు ఎప్పుడు జరుగుతుంది? మనలో ఒక ఆకర్షణ శక్తి ఉన్నప్పుడు, ఒక కళ అనేది మనల్ని చూడగానే ఒక ఫీల్ వచ్చినప్పుడు, ఒక భావన ఏర్పడ్డప్పుడు అప్పుడు వెంటనే మనకు ఆ పని జరిగిపోతుంది. అలా మీకు జరగాలి అంటే ఏంటి? వెయ్యి మందిలో ఉన్న ప్రత్యేకమైన గుర్తింపు మీకు రావాలంటే ఒక ఆకర్షణ శక్తి కావాలి. దానికి మీరు ఈ యోగిని దేవతను పిలవండి, ఖచ్చితంగా లక్ష మందిలో మీరు ఒక్కరు ప్రత్యేకంగా ఉంటారు. ఏం చెయ్యాలి? మీరు ప్రతిరోజు కూడా స్నానం చేశాక మీకు టైం ఉన్నప్పుడు చెప్పుకుంటే ఇంకా మంచిది.
బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా మంచిది. లేదు మేము రాత్రి పడుకునేటప్పుడు యూనివర్స్ ప్రశాంతంగా ఉంటుంది కదండి, అప్పుడు మా కోరిక అన్నది చెప్పుకుంటే మా కోరిక త్వరగా తీరుతుంది అని అనుకుంటే నైట్ చెప్పుకోండి. ఆ ఒక్క మంత్రం ఏంటి అంటే కనుక ఓం క్లీం మోహిని ఆకర్షణాయ నమః, ఓం క్లీం మోహిని ఆకర్షణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా రోజుకి నూట ఎనిమిది సార్లు చెప్పి తీరాలండి, తగ్గకూడదు. మీకు ఆకర్షణ శక్తి కావాలా? ప్రపంచంలో అన్నింటినీ ఆకర్షించుకోవాలా? ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మీరు నిలబడాలా? అలాంటప్పుడు తప్పదు, కొన్ని రోజులు చెయ్యండి. ప్రతిరోజు కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకున్నారంటే ప్రతి ఒక్క దాన్ని ఆకర్షించేస్తారు. మీకు విపరీతమైన ఆకర్షణ శక్తి పెరిగేలా చేస్తుంది, మీకు హెల్ప్ చేస్తుంది ఈ మోహిని దేవత, ఈ యోగిని దేవత. ఈమె పార్వతీదేవి చెలికత్త అయినటువంటి ఒక యోగిని దేవత. ఇక ఆ తర్వాత మీ దగ్గర లేదు అన్న మాట ఉండదు, నా దగ్గర ఇది లేదండి అన్న మాట ఉండదు. అన్నీ కూడా పుష్కలంగా పొంగి పొర్లుతూ ఉంటాయి. అంతటి ఒక గొప్ప ఆకర్షణ శక్తిని మీకు ఇస్తుంది ఈ మోహిని యోగిని దేవత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి, ఆకర్షణ పెంచుకోండి, ప్రపంచంలో ప్రతి ఒక్క దాన్ని మీ వశం చేసుకోండి, మీ మీ సొంతం చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.